ఎక్కువ మంది మాస్టర్బేషన్ గురించి అడుగుతుంటారండి. ఎన్నిసార్లు చెప్పాను, ఎన్నిసార్లు చెప్పినా సరే అదే క్వశ్చన్ అడుగుతుంటారు. మాస్టర్బేషన్ అనేది నార్మల్ అబ్నార్మల్ అంటే ప్రపంచంలో ఎక్కడైనా సరే రీసెర్చ్ ప్రకారం స్త్రీలు కానీ పురుషులు కానీ మాస్టర్బేషన్ అనేది ఒక నార్మల్ ప్రక్రియ అండి. స్త్రీలు అది మాస్టర్బేషన్ అని తెలియకుండా కూడా మాస్టర్బేషన్ చేసుకుంటారు. పిల్లోస్ పడించుకోవడం, బోర్లా పడుకోవడం, మిషన్ తొక్కడం, సైకిల్ తొక్కడం. వాళ్ళకి గిల్టీ ఫీలింగ్ ఉంటుంది, ఇన్ఫెక్టివ్ కాంప్లెక్స్ ఉంటుంది, తప్పు తప్పు అని ఫీల్ అవుతుంది. వాళ్ళ శరీరం మీద వాళ్ళకి హక్కు లేని భావంతో ఉంటారు. ఇది తప్పు, ఒకవేళ ఇలా చేసుకుంటే నేను అబ్నార్మల్ ఏమో, సంస్కారవంతమైన XXX జీవితం కాదేమో, నేను అందరూ ఆడదాంట్లాంటి కాదేమో, నన్ను ఏమన్నా అనుకుంటారేమో అని అనుకుంటారు. కొంతమంది అయితే డైరెక్ట్గా ఫింగరింగ్ చేసుకుంటారు, లేదంటే వైబ్రేటర్స్ కూడా కొనేసుకుని చేసుకుంటున్నారు. బట్ మగాళ్ళు ఆల్మోస్ట్ ఆల్ ప్రతి ఒక్కరు కూడా మాస్టర్బేషన్ చేసుకుంటారండి. ఎక్కువ తక్కువ అనేది వాళ్ళ వాళ్ళ పరిస్థితిని బట్టి ఉంటుంది. నిరంతరం మాస్టర్బేషన్ కూడా ఆలోచించి రోజుకి చాలాసార్లు చేసుకుంటే అది అడిక్షన్ అనమాట. వాళ్ళే ఫోర్నోగ్రఫీ ఎక్కువ చూస్తారు. అవి ఫోర్నోగ్రఫీ చేసి మాస్టర్బేషన్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ వైఫులతో సరిగ్గా ఎంజాయ్ చేయలేరండి. అగైన్ వాళ్ళు ఫోర్నోగ్రఫీ చూస్తేనో లేదంటే వాళ్ళు కూడా మాస్టర్బేట్ చేసుకుంటేనే ఎడ్యుకేషన్ అవుతుంది. ఎడిక్షన్ వల్ల ఏంటంటే ఒక అనుభూతులు మిస్ అవుతారు, సెన్సిబిలిటీ మిస్ అవుతారు. అలాగని మాస్టర్బేషన్ చేసుకున్న వాళ్ళందరూ కళ్ళు లోతుపోయినాయి, బొగ్గలు పీకిపోయినాయి, నీరసించిపోయింది, నరాల బణితలు వచ్చింది, నాకు ఏదో అయిపోతుంది, నేను తప్పు చేస్తున్నాను, తప్పు చేస్తున్నాను, తప్పు చేస్తున్నాను, తప్పు చేస్తున్నాను అనుకున్న వాళ్ళే ఎక్కువ జబ్బుల బారిన పడతారు. Because masturbation అనేది ఎంత నార్మల్లో, అతి మాస్టర్బేషన్ చేసుకుంటే కంపల్సివ్ బిహేవియర్, అబ్సెసివ్ థాట్స్ అంత అబ్నార్మల్. మాస్టర్బేషన్ మామూలుగా చేసుకున్న వాళ్ళు కూడా తప్పు చేస్తున్న ఫీల్ అవ్వడం అనేది ఇంకా అబ్నార్మల్. అది మాస్టర్బేషన్ నార్మల్. ఎంత నార్మల్? ఒకవేళ మీరు కానీ మాస్టర్బేట్ చేసుకోకపోతే ఆటోమేటిక్గా బాత్రూంలోకి వెళ్ళినప్పుడు, రాత్రి నిద్రలో కల వచ్చినప్పుడు ఎజుకులేట్ అయిపోతుంది. ఇది నార్మల్ అని అర్థం. అంటే ఒక యూరిన్ ఉంది, బ్లాడర్ నిండిపోయింది, యూరినల్స్కి వెళ్ళాలని కోరిక పుడుతుందో లేదో, అలాగే స్పెర్మ్ కంప్లీట్గా నిండిపోయింది అనుకోండి, ఒక ఎరోటిక్ కళ వస్తుంది, ఒక సెక్సువల్ డ్రీమ్ వస్తుంది. ఆ డ్రీమ్లో మీకు తెల్లవారుజామున ఎప్పుడొకప్పుడు తెలియకుండానే అది బట్టల్లో అయిపోతుంది, లేదంటే మనం బాత్రూమ్కి వెళ్ళినప్పుడు స్పెర్మ్ బయటపోతుంది. ఇది నార్మల్ ప్రక్రియ. సో ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండడం కోసం భార్య కానీ లేదంటే భర్త కానీ లేనప్పుడు మీకు మీరు కోరిక పుట్టినప్పుడు, ఎరోజులు వచ్చినప్పుడు మీకు మీరు చేసుకుంటే అదే very normal and also healthy ప్రక్రియ అండి అది.
అదే పనిగా మాస్టర్బేషన్ ఆలోచిస్తున్నా, ఆరు మాస్టర్బేట్ చేసుకుంటే తప్పని విపరీతంగా భయపడుతున్నా, అది మాత్రం అబ్నార్మల్. స్త్రీ పురుషులు ఇద్దరూ ఎవరైనా సరే మాస్టర్బేషన్ చేసుకోవచ్చండి. ఎక్కువైతే అనర్థం. అస్సలు చేసుకోకుండా తప్పు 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 అని కోరుకుంటే మంచి మంచి కెమికల్స్ మిస్ అవుతారు. ఎండార్ఫిన్స్ కానీ మరొకటి కానీ ఇంకోటి కానీ మిస్ అవుతారు. వాళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళు suppression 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 leads to depression అంటారు. చాలామంది ఫిమేల్స్ తప్పు అనే ఫీలింగ్ తోటి ఎక్కువ ఇదవుతారు. కొంతమంది అతిగా వైబ్రేటర్స్ తోటి చేసేసుకున్న నా క్లయింట్స్ ఉన్నారు. కొంతమంది అయితే అమ్మాయిలు అయితే పొద్దున్న సాయంకాలం వరకు నంబర్ ఆఫ్ టైమ్స్ ఫింగరింగ్ చేసేసుకోవాలి ఉన్నారు. ఇవన్నీ కూడా కంపల్సివ్ మాస్టర్బేషన్లకు వస్తాయి, either male or female. Vibrators కొనుక్కున్న IT professionals నాకు చాలామంది తెలుసు పేషెంట్స్లో. అస్సలు చేసుకోకపోవడం ఎంత తప్పు, ఎక్కువ చేసుకోవడం కూడా అంతే తప్పు. ఎప్పుడు ఉప్పు ఉంది ఎంత అవసరం అంత వాడుకుంటే ఆరోగ్యం. మొబైల్ ఉంది ఎంత అవసరం అంత వాడుకుంటే అవసరం. అతిగా మొబైల్ వాడుకుంటే ఎంత తప్పు, అసలు వాడుకోవడం కూడా అంతే తప్పు. అంటే అద్దులో ఉండాలి, అద్దులో ఉంటే ముద్దని అర్థం. మీరందరూ ఆరోగ్యకరమైన సెక్స్ లైఫ్కి మీకు ఏ డౌట్లు ఉన్నా కింద టైప్ చేస్తే నేను మీకు సరైన పద్ధతిలో మీకు గైడెన్స్ ఇవ్వడానికి ఉంటుంది. ఏది మనసులో మీలో మీరు కుమిలిపోకండి. ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది. జ్ఞానయోగం ద్వారా చాలా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. నాలెడ్జ్ అంటే క్రియాయోగం అంటే యాక్షన్ ద్వారా, కర్మయోగం ద్వారా ప్రయత్నిస్తే కొన్ని ప్రాబ్లం తగ్గిపోతాయి. వెరీ ఫ్యూ పర్సెంట్ మాత్రమే పెద్ద పెద్ద జబ్బులు, పెద్ద పెద్ద ట్రీట్మెంట్లు అవసరం అవుతాయి. మీరందరూ కౌన్సిలింగ్లు, సైకోథెరపీ, బిహేవియర్ థెరపీ, hypnotherapy ద్వారా కొంచెం నాలెడ్జ్ ద్వారా మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవ్వాలని కోరుకుంటూ ఉందిలే మంచి కాలం ముందు మంచిదే. మీ Dr.KRANTIKAR నమస్తే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ రాయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, మీరు Subscribe చేయండి, వీలైనంత ఎక్కువ మందితో Subscribe చేయండి. నమస్తే.